డైనమిక్ హీరో చిరంజీవి గారు హీరోగా పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో విడుదలైన ఒక వినోదాత్మక చిత్రం ఈ మంత్రిగారి వియ్యంకుడు. ఈ చిత్రం ముద్దు ఆర్ట్ మూవీస్ బ్యానర్పై జయకృష్ణ గారు బాపు దర్శకత్వంలో నిర్మించారు. ఈ చిత్రం చిరంజీవి గారికి అరవై మూడవ చిత్రం. ఈ చిత్రంలో హీరోయిన్గా అప్పటి నూతన నటి పూర్ణిమ భాగ్యరాజ్, అల్లు రామలింగయ్య, నూతన్ ప్రసాద్, శుభలేఖ సుధాకర్, సత్యనారాయణ, నిర్మలమ్మ గారు ఇతర ముఖ్య పాత్రల్లో నటించారు. ఈ చిత్రంలో చిరంజీవి గారికి బాపు దర్శకత్వంలో నటించిన రెండవ చిత్రం. మొదటి చిత్రం మన ఊరి పాండవులు. ఈ రెండవ చిత్రం ఈ మంత్రిగారి వియ్యంకుడు చిత్రం. ఈ చిత్రానికి సంగీతం అప్పటి టాప్ మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజా గారు. ఆ రోజుల్లో ఆయన సంగీతానికి తిరుగులేదు. ఈ చిత్రానికి చక్కని సంగీతాన్ని అందించారు ఇళయరాజా గారు. ఈ చిత్రంలో అల్లు రామలింగయ్య గారు విలన్గా నటించారు. ఇక కథ విషయానికి వస్తే, ఒకప్పుడు తన ప్రాణ స్నేహితుడైన అల్లు రామలింగయ్య మాటిచ్చాడని తన కొడుక్కి కూతుర్ని ఇచ్చి పెళ్లి చేద్దామని హీరో తల్లిదండ్రులు కొన్నాళ్ల తర్వాత అడుగగా, అప్పటికి ధనవంతుడుగా మారిన అల్లు రామలింగయ్య గారు గర్వంతో స్నేహితులను కూడా చూడకుండా ఘోరంగా అవమానించి పంపగా, దానికి చిరంజీవి గారు ఎలా అల్లు రామలింగయ్య గారికి బుద్ధి చెప్పి ఆయన కూతుర్నే పెళ్లి చేసుకోవడమే ఈ చిత్ర కథ. ఇక ఈ చిత్రం సక్సెస్ని చూస్తే ఆరు కేంద్రాలలో డైరెక్ట్గా యాభై రోజులు ప్రదర్శించబడింది. అంతేకాకుండా విజయవాడ యువరాజ్ థియేటర్లో తొంభై రోజులు డైరెక్ట్గా ప్రదర్శించబడింది. మరియు హైదరాబాద్ సుభాష్ థియేటర్లో ఎనభై ఐదు రోజులు, కాకినాడలో అరవై మూడు రోజులు, తిరుపతి మినీ ప్రతాప్లో అరవై రెండు రోజులు డైరెక్ట్గా ప్రదర్శించబడింది. ఈ చిత్రం ఐదు కేంద్రాల్లో షిఫ్టులతో సద్దినోత్సవం పూర్తి చేసుకుంది. ఇక ఈ చిత్రంలో పాటల విషయానికి వస్తే చి చిప పప్పుల కుప్ప అనే పాట మరియు ఏమనెను చెలి పాడుదును అనే పాట మరియు అమ్మగదే బుచ్చిగదే నాపై కోపమా.
అనే పాటలు సూపర్ హిట్ సాంగ్స్.